ఈరోజు కళ్యాణ లక్ష్మి చెక్కులు టేకుమట్ల మండలంలో ముప్పై మంది లబ్ధిదారులకి ముప్పై లక్షల మూడు వేల రూపాయలను ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలలో మిగులు రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్లు అప్పు చేసిన కళ్యాణ లక్ష్మి చెక్కులు ఆపద్దని, సీఎం రిలీఫ్ ఆరోగ్యకరంగా ఉన్నటువంటి వ్యక్తులకు ముఖ్యమంత్రి నిధి కూడా ఆపద్దని, గత పాలకులలో ఉన్నటువంటి మరి సీఎం రిలీఫ్ పెండింగ్ చెక్కులను కూడా ఈ నియోజకవర్గంలోనే రెండు వేల చెక్కులను కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో పెండింగ్ ఉన్నాయి కూడా తీసుకురాచి పంపిణీ చేశాం. అదేవిధంగా ఈరోజు ఆరోగ్యశ్రీలో ఐదు లక్షలు ఉంటే పది లక్షల వరకు పెంచాం. ఈరోజు కళ్యాణ లక్ష్మి చెక్కులను కూడా ప్రతీ నెల ఎప్పుడు కూడా ఆపకుండా మరి ఒక్క రూపాయి కూడా లంచం లేకుండా నిజాయితీగా పార్టీలకు అతీతంగా, కొంతమంది మూర్ఖులు మాట్లాడుతున్నారు, నేనైతే సంతకము తహసీల్దార్ ఏదైతే పంపిస్తున్నారో ఆ సంతకాలు గుడ్డిగా సంతకాలు పెట్టి ఈ నియోజకవర్గంలో కళ్యాణ లక్ష్మి ఆడబిడ్డలు పెళ్లి చేసుకున్న ప్రతి వ్యక్తికి కూడా నేను కళ్యాణ లక్ష్మి చెక్కుల మీద సీఎం రిలీఫ్ చెక్కుల అదే మీద సంతకాలు పెట్టి ముఖ్యమంత్రి గారికి చెప్పి మరి పెండింగ్ లేకుండా వెంటనే ఇప్పించడం కూడా జరుగుతుంది. ఈరోజు కూడా ఈ టేకుమట్ల మండలంలో నేను వచ్చిన తర్వాత నవాపేట నుంచి టేకుమట్ల నుంచి నవాపేటకు ఐదు కోట్ల రూపాయలు మంచి సీసీ రోడ్డుతో బీటీ రోడ్ నిర్మాణం చేశాం. గత పాలకులు అధిక వర్షాలతోని ఏదైతే టేకుమట్ల రాఘవరెడ్డిపేట బ్రిడ్జి దిగితే వాళ్లకు సోయి లేకపోతే ఆరు నెలలు సమయం ఉన్నా కూడా నూట ఇరవై నాలుగు చెరువులను ముప్పై కోట్లు పెట్టి రిపేర్ చేయించాను. ఈ బ్రిడ్జి కూడా ఐదు కోట్లు పెట్టి ప్రజల సౌకర్యం కొరకు వేయించినటువంటి పరిస్థితి మీరు నడుస్తూ చూస్తున్నారు. అంతేకాకుండా ఈరోజు కూడా వెలిశాలలో ఒక గ్రామ పంచాయతీ, రాఘవరెడ్డిపేటలో ఒక అంగన్వాడీ బిల్డింగ్, అదేవిధంగా ఎంపేడులో పొలాలకు పోయేటువంటి రైతులు ముల్లెలు ఎత్తుకొని, మూటలు ఎత్తుకొని, ఎరువుల బస్తాలు ఎత్తుకొని రైతులు ఇబ్బందులు పడుతుంటే ఆయకట్టు రోడ్లు కూడా ఈ నియోజకవర్గంలో పోయేటువంటి మరి ఆయకట్టు పొలాలకు పోయేటువంటి మరి రోడ్లను కూడా ఐదు వేలు పది ఐదు లక్షలు పది లక్షలు ఇరవై లక్షలు ఇచ్చి అవసరమైతే కోటి రూపాయలు ఇచ్చి మొత్తము విలేజ్ రోడ్లే కాకుండా మనకు పొలాలలో గెట్ల మీద అది పంట కంటే ముందే పోయి ఎరువుల బస్తాలు కిందో పరదా మీదో పరదేసుకొని కప్పుకుంటున్నారు అనేక మంది రైతులు. ఆ యొక్క ఆయకట్టు రోడ్లు పొలాలు పోయే దారులకు కూడా ఈరోజు మనం ఎంపేడులో ఒక రోడ్డును మనము ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అదేవిధంగా వెల్లంపల్లి నుంచి ఎంపేడుకు అధ్వానమైనటువంటి పరిస్థితులుంటే మూడు కోట్ల రూపాయలు ఈరోజు శంకుస్థాపన చేశాం. అదేవిధంగా వెల్లంపల్లి నుంచి మరి దుబ్బ్యాల కానీ, అదేవిధంగా వెల్లంపల్లి నుంచి మరి మన రాఘవరెడ్డిపేట నుంచి వెల్లంపల్లి వరకు కూడా రోడ్డు బీటీ రెన్యువల్స్ కానీ అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేశాం. ఈ టేకుమట్ల మండల ఆఫీస్ కాదు, ఇది ఒక కమ్యూనిటీ హాల్ అయితే దాంట్లో ఒక ఎంఆర్ఓ ఆఫీస్ నడుపుతున్నారు. ఈ ఎంఆర్ఓ ఆఫీసు గత పాలకులు మరి పది సంవత్సరాల నుంచి ఏం చేశారో నాకు తెలియదు, కానీ వాళ్ళ జేబులు నింపుకొని ప్రభుత్వ భూములు కాజేసి కమిషన్లకే సరిపోయినాయి కానీ ఏనాడు కూడా పట్టించుకోలే. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఎంఆర్ఓ బిల్డింగ్కు నూట అరవై లక్షలు, అదేవిధంగా ఎంపీడీఓ బిల్డింగ్కు నూట అరవై లక్షలు ఇచ్చి, గోరుకొత్తపల్లిలో కూడా మూడు కోట్ల ఇరవై లక్షలు ఇచ్చి ఈ యొక్క ఎంఆర్ఓ ఎంపీడీఓ బిల్డింగ్ కూడా మనం మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మొగుళ్ళపల్లి, టేకుమట్ మొగుళ్ళపల్లి, షాంపేటలో అంబులెన్స్ లేకపోతే ఇప్పించాం. ఈరోజు ఇంకా ఈ నియోజకవర్గంలో కూడా మేము ఈరోజు రైతు భరోసా ఏదైతే మనం పొల బండలకు గుట్టలకు కాకుండా ఎకరాన ఆరు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున మీకు ఈ యొక్క దసరా తర్వాత వేస్తాం. సన్న బియ్యం కూడా ప్రతి కుటుంబానికి ఇస్తాం. అదేవిధంగా సంక్రాంతి తర్వాత ఉగాది వరకు లోపు మరి మీ యొక్క రైతు భరోసా కూడా ఎకరాన ఆరు వేల రూపాయల చొప్పున మరి రైతు భరోసా కూడా అందిస్తాం. సన్న బియ్యం కూడా దొడ్డు బియ్యం ఇస్తే మహారాష్ట్రకు ముప్పై రూపాయలకు అమ్ముకుంటున్నారు, ఆరు రూపాయలకు మరి యొక్క రేషన్ షాప్ లబ్ధిదారుడు యొక్క తినడం లేదు. వాటికి కూడా ఈ ఉగాది నుంచి సన్న బియ్యం కూడా అందించబోతున్నాం. కొత్త రేషన్ కార్డు ఇస్తాం, కొత్త పెన్షన్స్ ఇస్తాం. అదేవిధంగా అన్ని రకాలుగా మేము ఇచ్చిన మాట ప్రతి ఒక్కడు కూడా అమలు చేసి తీరుతాం. ఎందుకనంటే ఇంతకుముందే అన్ని విషయాలు చెప్పిన మళ్ళీ తిరిగి అది దానికి జోలికి పోకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏదైతే చదువుకున్నటువంటి పిల్లలందరికీ కూడా మరి నూట నలభై ఆరు కోట్లతో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ పిల్లలకు కూడా మరి గాంధీనగర్ గుట్ట మీద గత పాలకులు ఆ భూమి గుంజుకుంటే తిరిగి ఇచ్చి మరి అక్కడ పునాదిరాయి వేశాం, ఇండస్ట్రియల్ పార్కు తెచ్చాం. ఇక్కడ ఆ ప్రీఎస్సీ హాస్పిటల్లో, సివిల్ హాస్పిటల్లో సరైనటువంటి మందులు ఉంచుతాం. ఇక్కడ భూపాలపల్లిలో కూడా హైదరాబాదులో చికిత్స అయ్యే మరి బీమారిని భూపాలపల్లిని ఏ విధంగా రెండు వందల మూడు పోస్టులను తీసుకొచ్చాం. ఇంకా cardiology, neurology, nephrology, plastic surgery ఆ డిపార్ట్మెంట్లను కూడా తీసుకొస్తాం. అదేవిధంగా వెంటిలేటర్స్ తెస్తాం, సిటీ స్కానింగ్ తెస్తాం, ఎంఆర్ఐని కూడా తీసుకొచ్చి ఈరోజు ప్రజలకు ఉపయోగపడే విధంగా చేస్తాం. నేను ఒక ఎమ్మెల్యేనని విర్రవీగకుండా ఈ నియోజకవర్గ ప్రజల కొరకు నేను ఉంటే భూపాలపల్లి, తిరుగుతే గ్రామాలల్లా, లేకపోతే పనుల కొరకు ముఖ్యమంత్రి మంత్రుల దగ్గరికి పోయి ఆ పనేదాకా వాళ్ళ వెంటబడి వాళ్లకు విసుకచ్చేదాకా ఈ గ్రామంలో ప్రతి ఇరవై లక్షలు, ముప్పై లక్షలు కమ్యూనిటీ హాళ్ళు, ఆయకట్టు రోడ్లు, అనేకమైనటువంటి విద్య వైద్యం కొరకు రెండు కళ్ళ లెక్క ఈ ప్రభుత్వం చేస్తుంది. వెంటబడి రాబోయే నాలుగు సంవత్సరాలలో ప్రతి గ్రామంలో ఆయకట్టు రోడ్డు చేసి తీరుతా, రైతులకు సౌకర్యంగా ఉండే విధంగా వ్యవసాయం చేసుకునే కొరకు వీలు కల్పించే విధంగా అన్ని రకాలుగా మరి అమలు చేసి తీరుతాం. పేదోని కష్టం, నియోజకవర్గ సమస్యే నా వృత్తి వ్యాపారం అని ఎన్నికల ముందు చెప్పా. నా మట్టిలో కలిసేదాకా అదే నా ఎజెండాని సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు కళ్యాణ లక్ష్మి చెక్కులో మరి బా పాల్గొన్నటువంటి మరి మా మండల నాయకులందరూ, లబ్ధిదారులు, అధికారులు, పత్రికా మీడియా సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.